ఎన్నో మేము వింటున్నాం తండ్రి. ఇప్పుడు నాయన కొద్ది మాటలు, ఒక చిన్న విషయం, ఒక చిన్న అంశం గురించి నేర్చుకోవాలని, నీ పక్షముగా ఈ మాటలు చెప్పాలని నేను ఆశపడుతుండగా చెప్పడానికి కావలసిన జ్ఞానము నాకు దయచేయండి. వినేవారికి నాయన అర్థం చేసుకుని వాటి ప్రకారంగా జీవించగలిగే భాగ్యం అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, తల్లి గర్భం నుండి వచ్చిన ప్రతి ఒక్క మనిషి, మనం అందరం కూడా వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వయసులో ఏదో ఒక సమయంలో చనిపోతూ ఉన్నారు. మనం బ్రతికున్నాం, మన కళ్ళ ముందు ఎంతోమంది చనిపోయారు, మనం చూస్తున్నాం. ఏదో ఒక రోజున మరి మనం కూడా చనిపోతాం. ఇది నిత్య సత్యం. చనిపోవటం అంటే మరణం. ఈ మరణం అనేది చిన్న మాటలాగా కనిపిస్తున్న ఇది అతిపెద్ద సమస్య మనిషికి. ఎందుకంటే ఒక ఇంటి దగ్గర ఏదన్నా ఒక వ్యక్తి చనిపోయిన మరణ వార్త వచ్చిందంటే ఆ కుటుంబం అంతా చాలా బాధపడుతూ ఉంటారు. ఎక్కడ పనులు అక్కడ ఆఫ్ చేసేసుకోవాల్సి వస్తుంది. రక్త సంబంధులకి, చుట్టాలకి అందరికీ కూడా ఫోన్లు చేసి వాళ్ళు రావటము, ఎటువంటి పనులున్నా ఎంత దూరంలో ఉన్నా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిన పరిస్థితి. మనిషి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా అతడు ఖచ్చితంగా మరణిస్తాడండి, తప్పదు మరణం అనేది. అదేవిధంగా మనం ఒకరోజు మరణిస్తాం. శరీరంలో ఏదైనా ఒక అనారోగ్య సమస్య వస్తే మనిషి చచ్చిపోతామేమో అని భయపడుతూ భయపడుతూ బిక్కు బిక్కుమున్న బ్రతికే పరిస్థితిలో మనుషులు ఉన్నారండి. మరణం గురించిన మాటలు వినడానికి కూడా చాలామంది ఇష్టపడరండి, చాలామంది భయపడపడతారు. అందరికీ వచ్చేదైనప్పటికి కూడా ఆ మాట అనేపాటికి చాలామంది భయపడుతూ ఉంటారు. మరి ఈ మరణం ఎందుకు వస్తుంది, ఈ మరణానికి మూలం ఏంటి అని మనం ఆలోచించాలంటే దానికి సమాధానం చెప్పగలిగింది ఏ గ్రంథం కూడా లేదండి. ఎన్నో వందల పుస్తకాలు ఉన్నాయి. అసలు మనిషికి మరణం ఎందుకు వస్తుంది అనే విషయం గురించి ఎవరన్నా ఏ గ్రంథం కూడా చెప్పలేదు. మరి మన దగ్గర ఉన్న దైవ గ్రంథమైన, సాక్షాత్తు దేవుడు వ్రాయించిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మాత్రమే దీనికి సమాధానం చెప్పగలదు. దాని గురించి వివరణ కూడా బైబిల్లో గ్రంథం నందు వ్రాయబడి ఉన్నది.
ఏదైనా ఒక విషయం మనకు అర్థం కావాలంటే దాని మూలానికి వెళ్ళాలండి. దాని మూలానికి వెళ్ళి మనం ఆలోచించాలి. మరణం యొక్క మూలం గురించి బైబిల్ మాత్రమే సమాధానం చెప్పగలదు. మరణం అనేది లేకుండా మరి దేవుడు మొదటగా ఆదామును అవ్వను కొంతకాలం వాళ్ళు జీవించారు. వాళ్ళకి అప్పుడు మరణం లేదండి. కొంతకాలం బ్రతికారు, కొంతకాలం గడిపారు, వారికి అప్పుడు మరణం అనేది లేదండి. ఆదాము అవ్వలను దేవుడు చేసినప్పుడు వాళ్ళకి మరణం ఉందండి? లేదు. ఆదికాండము 2వ అధ్యాయము 16, 17 వచనాలు. దేవుడైన యెహోవా ఏమన్నారంటే, ఈ తోట చెట్లలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు అంటే ఆదాముతో మాట్లాడుతున్నారండి దేవుడు, నిరభ్యంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలవృక్ష ఫలములు తినకూడదు. వాటిని కానీ నువ్వు తిన్నావంటే తినుదినమున నిశ్చయముగా నీవు చనిపోతావు. మొదటి మనిషికి ఆదాము గారికి దేవుడు మొదట ఆజ్ఞ ఇచ్చిన, ఆజ్ఞాపించిన ఆజ్ఞనండి, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము నువ్వు తినవద్దు. ఇక్కడ మనం బాగా ఆలోచించినట్లయితే వృక్ష ఫలాలు తింటే చనిపోతామా? వృక్షఫలం తింటే చనిపోవడం ఏంటి అని ఆలోచన రావచ్చు. ఈ భూమి మీద చాలా రకాల వృక్షాలు ఉన్నాయి, ఫలాలు కాస్తున్నాయి, ఎన్నో మొక్కలు ఉన్నాయి. అలాగని ప్రతి మొక్క ప్రతి ఒక్క వృక్ష ఫలం తినేది కాదండి. మనం తినే కొన్ని ఉన్నాయి. పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ వాడుకుంటున్నామండి. అలాగని గన్నేరు పప్పు వాడుకుంటే చనిపోతాం. అంటే కామెర్లు కానీ వచ్చినాయి అనుకోండి, మాంసం తింటే చచ్చిపోతాం. అలాగనే ఈ భూమి మీద విషపూరితమైన మొక్కలు భూమి మీద ఉన్నాయి. వీటిని కానీ వీటి ఫలాలు కానీ తిన్నా మనిషి ఖచ్చితంగా చనిపోతాడు. ఎలాంటివి భూమి మీద ఉన్నవి, ఇవి తింటే మనిషి చనిపోతాడు. ఇవి ఇప్పుడు మనం చూస్తున్న రూల్స్ అండి. ఇవి తింటే మనం చచ్చిపోతాం అని మనకు తెలుసు. అదేవిధంగా ఏదేను తోటలో కూడా దేవుడు రూల్స్ పెట్టాడు. ఆ రూల్స్ ఏంటంటే మంచి చెడ్డల తెలుగు నిత్య వృక్ష ఫలము నీవు తినవద్దు అనే రూల్స్ అనేది దేవుడు ఆనాడు పెట్టాడండి. ఇంకా మనిషి చనిపోవటానికి పురుగు మందులు తాగితే చనిపోతున్నాడు, ప్రమాదాల్లో చనిపోతున్నారు. 20-25 కిలోమీటర్ల వేగం కన్నా ఎక్కువ వెళ్ళొద్దురా బాబు అంటే దాన్ని, ఆ వేగాన్ని క్రాస్ చేసుకుని వెళ్ళి ప్రమాదానికి గురై కూడా మనిషి చనిపోతున్నాడు. అంటే ఎందుకని చనిపోతున్నాడు? రూల్స్ అతిక్రమించాడు. రూల్స్ అతిక్రమించాడు కాబట్టి మరణం వచ్చేస్తుంది. ఇది లోకంలో ఎప్పుడు మన కళ్ళ ముందు జరుగుతుంది.
ఏదెను తోటలో కూడా దేవుడు కొన్ని రూల్స్ పెట్టాడండి. ప్రతి వృక్ష ఫలం నువ్వు తినవయ్యా, ప్రతి వృక్ష ఫలం నువ్వు తిను, కానీ మంచి చెడ్డలా తెలివినిచ్చే వృక్ష ఫలాలు మాత్రం తినకూడదు. తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు. ఖచ్చితంగా క్లారిటీగా దేవుడు చెప్పేశాడండి. ఆదికాండం 1:27, 28 వచనాలు. దేవుడు తన స్వరూపమందు, దేవుని స్వరూపమందు నరుణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వాళ్ళు సృజించను. సృజించి ఫలించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని వాళ్ళని ఆశీర్వదించేశాడండి. దేవుడు ఆశీర్వదించేశాడు. ఎవరిని? ఆదాము గారిని, ఆ బొమ్మని. ఈ ఆశీర్వాదం దేవుడు ఇచ్చినప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ ఆశీర్వాదం దేవుడు ఇచ్చినప్పుడు మనం ఎక్కడున్నామంటే మన బైబిల్ ప్రకారంగా మనం చూడగలిగితే ఆదాము గారి గర్భంలో ఉన్నామండి. ఆదాము గారి గర్భంలో ఉన్నాము. ఆ ఆశీర్వాదంలో, ఆ గర్భంలో మనం అందరం కూడా ఉన్నామండి. ఆశీర్వాదం ఇచ్చినప్పటికీ ఆయన గర్భంలో మనం అందరం ఉన్నాము. అంటే ఆశీర్వాదం, దేవుడిచ్చిన ఆ ఆశీర్వాదం మనందరికీ కూడా వర్తిస్తుంది. అనగా ఆదాములో మనం ఉన్నప్పుడు మనందరికీ కూడా మరణం లేదని అర్థమైందండి. అప్పుడు మనకు మరణం ఉందండి. ఆదాము గారిలో మనం ఉన్నప్పుడు ఆశీర్వాదం పొందాడు ఆదాము గారు. అప్పటికి మనం ఆదాము గారి గర్భంలో మనం ఉన్నాం. అంటే మరణము లేని దీవెనలో మనుషులు అయిన మనమందరం కూడా ఆనాడు ఉన్నామండి. ఒకప్పుడు ఆదాము గర్భంలో మనం ఉన్నప్పుడు దేవుడు ఆదాముతో చెప్పాడు, ఆశీర్వాదంతో పాటు ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు. ఏం చెప్పాడు? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలాన్ని నువ్వు తినవద్దు, చనిపోతారు అని చెప్పినప్పుడు మనందరికీ తెలుసు ఆజ్ఞ అతిక్రమం అనేది జరిగింది. ఉదాహరణకు ఒక తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు కానివ్వండి, మరి ఇప్పుడైతే బాగా వైద్యం బాగా అభివృద్ధి చెందింది, డాక్టర్లు కూడా చాలా జాగ్రత్తలు చెప్తున్నారు, పెద్దవాళ్ళు చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు, తెలియజేస్తున్నారు ఈ జాగ్రత్తలు. వాటిని తల్లి పాటించాలి. పాటించుకోకుండా ఇష్టానుసారంగా ఏది పడితే అది తింటే పోతే ఆ నష్టం పిల్లలపైన కూడా ఎంతో కొంత ప్రభావం చూపుద్దండి. అవునా కదా?
డాక్టర్ గారు చెప్పినవి పాటించకుండా ఇష్టానుసారంగా ఏ ఒకటి తినేసేస్తా ఆ కడుపులో ఉన్న గర్భంలో ఉన్న శిశువు మీద పడద్దా లేదా? ఖచ్చితంగా పడుతుంది. అదేవిధంగా ఆదాము అవ్వలు చేసిన తప్పు వలన ఆదాము గర్భంలో ఉన్న మనందరికీ కూడా ఆ నష్టం అనేది వచ్చిందండి. ఆ నష్టం అనేది మనకు వచ్చింది. మరి ఈనాడు గర్భంలో ఉన్న తల్లులు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలా కాకుండా మరి ఏది పడితే అది తింటే తల్లి బిడ్డలకు కూడా నష్టం అనేది వస్తుంది. అటువంటి జాగ్రత్త ఇప్పుడు స్త్రీలు, గర్భవతులైన స్త్రీలు తీసుకున్న జాగ్రత్తలు లాంటివి జాగ్రత్తలు, ఆ జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల, ఎవరు ఆదాము గారు తీసుకోకపోవడం వలన, ఆజ్ఞ మేరటం వలన మరణం అందరికీ కూడా ఆదాము ద్వారా వచ్చిన మనందరికీ కూడా ఏమైంది? సంప్రాప్తమైనది. మరణం అందరికీ సంప్రాప్తమైనది అంటండి. ఇట్లుండగా రోమాపత్రిక 5:12, రోమాపత్రిక 5:12 ఇట్లుండగా ఒక మనుషుని
పాపమును,
ద్వారా పాపమును, ఒక మనిషి ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ప్రవేశించాయి.
పాపము ద్వారా మరణమును, పాపము మరణమును లోకములో
ఎలాగ ప్రవేశించునో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున అందరికీ మరణము సంప్రాప్తమాయను.
అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున సంప్రాప్తమాయెను.
ఆదాం గారు పాపం చేస్తే నాకేంటి సంబంధం అనుకుంటానికి ఛాన్స్ లేదండి. అలాగే నువ్వు ఏదైనా అసలు పాపం చేయకోకుండా బైబిల్ ప్రకారంగా ఏ వ్యక్తి అయినా ఉన్నాడా అంటే అది లేదు. ఆదాము చేసిన పాపానికి నాకేంటి సంబంధం అంటానికి లేదు. అలాగని నువ్వు యేసుక్రీస్తులాగా బ్రతికి పాపం చేయకోకుండా దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా బ్రతుకుతున్నావా అంటే అది లేదు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే వచ్చే నష్టం పుట్టిన బిడ్డ జీవితాంతం ఆ నష్టాన్ని అనుభవించవలసిందే. ఆదాము అవ్వలు పండు తినడం వలన ఆ మరణం అనేది అందరికీ కూడా వచ్చేసిందండి. ఆ మరణం అనేది అందరికి కూడా వచ్చేసింది. అక్కడతో ఆదాము గారి ఆయుష్ని దేవుడు కుదించాడు. ఆయనతో పాటు మన ఆయుష్ను కూడా దేవుడు కుదించేశాడు. మనిషి పుడుతున్నాడు, మరణిస్తున్నాడు. మరణించని మనిషి అంటూ కూడా మన చూస్తున్నాం ఎక్కడ కూడా ఎవరు కూడా లేరు. పుట్టిన ప్రతి మనిషి కూడా మరణిస్తాం. మరి ఈ మరణానికి మూలం బైబిల్ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నామండి. మరణానికి మూలం ఏంటి? పాపం. ఆదాము గారు చేసిన అతిక్రమం వల్ల ఆయన ద్వారా వచ్చిన పాపం ఆయన పిల్లలుగా మన అందరికీ కూడా సంక్రమించింది. దాని వలన అందరికీ కూడా మరణం అనేది సంప్రాప్తమైనది.
అంటే ఆదాము గారు గర్భంలో మనం ఉన్నప్పుడు ఆయన తిన్న విషపూరితమైన ఆహారము ద్వారా ఆదాములో ఉన్న మనందరికీ కూడా మరణం అనేది వచ్చేసింది. రోమా పత్రిక పుట్నోట్లో మరణము వ్యాపించెను, అందరికీ కూడా వ్యాపించెనని వ్రాయబడి ఉంటుందండి. బైబిల్ ద్వారా మరణముకు మూలం తెలుసుకున్నామండి. బైబిల్ ద్వారా మరణం ఎందుకు వస్తుంది, మరణానికి మూలం ఏంటనేది తెలుసుకున్నాం. మరి ఏ సమస్యకైనా పరిష్కారం కావాలంటే దాని మూలానికి వెళ్ళి ఆలోచించాలి. అదేవిధంగా మరణానికి మూలం దేవుని ఆజ్ఞను ఆదాము మీరి మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలమును తినడం, ఆదాముతో పాటు అందరికీ కూడా మరణం వచ్చింది అని మనందరం కూడా తెలుసుకున్నాం. ఆదాము ఆజ్ఞలను మీరినప్పుడు అప్పటికే మనం ఉన్నాం ఆయన గర్భంలో. ఆయన గర్భంలో అప్పటికే మనం ఉన్నాం, గర్భంలో మనం అందరం ఉన్నాం. కాబట్టి ఆదాము చేసిన అతిక్రమము వలన ఆ నష్టం అనేది మనందరికీ వచ్చింది. మరణానికి మూలం ఆదాము గారు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని తినడం వలన బైబిల్ నుండి మనం తెలుసుకున్నాం. మరి ఈ విషయాలను గురించి బైబిల్ మాత్రమే సమాధానం చెప్పగలదు. బైబిల్ విషయాలను బాగా మనందరం కూడా నేర్చుకుంటున్నాం, నేర్చుకోవాలి. వినేవారికి నమ్మేవారికి ఈ విషయాలను చెప్పి కొందరినైనా రక్షించే ప్రయత్నం మనం చేయాలి. దేవుని పిల్లలుగా దేవుడు బాధ్యతగా చేయవలసిన పని ఇది. మరణానికి మూలం మనందరికీ అర్థమైందండి. ఈనాటి వరకు మరణం అందరినీ కూడా ఏలుతుంది. మరణాన్ని గెలిచిన వారు ఎవరు కూడా లేరండి. మన కళ్ళ ముందు మరణాన్ని గెలిచిన మనిషి అంటూ ఎవరు కూడా లేరు. ఈ మరణాన్ని గెలిచిన మనిషి అంటే ఎవరు లేరండి, ఎవరు కూడా లేరు. మరి మరణాన్ని ఎవరైనా గెలవగలరా? మరణాన్ని ఎవరైనా గెలవగలరా అన్న విషయాన్ని మనం ఆలోచిద్దాం. కాబట్టి కండలు పెంచి కండలు తిరిగిన మహాబలవంతుడు మరణాన్ని గెలవగలడా? కండలు పెంచితే 10 మందిని కొట్టగలడు, 10 మందిని జయించగలడు. కానీ మరణాన్ని మాత్రం జయించలేడు. కండల ద్వారా మరణాన్ని జయించేటట్లయితే మనం ఇక్కడ కూర్చునే పని లేదు. మనం కూడా కండలు పెంచుకుంటా మంచి ఆహారం తీసుకుంటా ఉంటే సరిపోద్ది. కానీ శారీరకమైన బలవంతుడు మరణాన్ని జయించలేడు. 10 మందిని కొట్టగలడు, జయించగలడు, కానీ మరణాన్ని మాత్రం మనిషి జయించలేడు. మరి ప్రపంచాన్ని పరిపాలిస్తున్న నాయకులు కానీ, రాజకీయాల్లో అఖండ విజయాన్ని సాధించిన గొప్ప గొప్ప వారు కానీ ఈ మరణాన్ని మాత్రం జయించగలరా అంటే వాళ్ళు గెలవగలరు, అఖండ విజయాలు సాధించగలరు. కానీ మరణం విషయంలో మాత్రం ఆ విజయాన్ని సాధించలేరు. మరి శాస్త్రవేత్తలు ఉన్నారు, వీళ్ళు ఎన్నో కనిపెడుతున్నారు. ప్రకృతిలో ఈ సృష్టిని బట్టి ఎన్నెన్నో కనిపెడుతున్నారు, ఎన్నో మనిషికి ఉపయోగకరమైన వస్తువులను చేస్తున్నారు. కానీ మరణాన్ని జయించగలిగిన విషయం ఏది కూడా వీళ్ళు కనిపెట్టలేకపోయారు. శాస్త్రవేత్తలు కూడా మన కళ్ళ ముందే చనిపోతూ ఉన్నారు. పోనీ మత నాయకులు ఎవరైనా ఏమంటే దేవుడి గురించి దేవతల గురించి చెప్తున్నారు కదా, చాలామంది, చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలామంది మత నాయకులు ఉన్నారు, ఎవళ్ళ దేవుళ్ళని వాళ్ళు ఆరాధించుకుంటున్నారు. ఈ మరణానికి మూలం చెప్పమనండి. కానీ ఆ మరణానికి మూలం ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు, చెప్పలేరు. ఆనాటి నుండి అంటే ఆదాము కాలము నుండి ఈనాటి వరకు కూడా మరణం విజయ విహారం చేస్తూనే ఉంది, విజయ విహారం చేస్తుంది. దానిని బంధించిన వారు మాత్రం ఎవరూ కూడా లేరండి, ఎవరు కూడా లేరు. అంతేకాకుండా పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు, అనివార్యమైన ఈ విషయమును గురించి శోకించతగదు అని ఒక ఆయన రాశాడు. అసలు శోకించొద్దు, పుడుతున్నారు చచ్చిపోతారు, చచ్చిపోయాక మళ్ళీ పుడతారు, దీని గురించి పెద్ద విశేషం ఏముంది, దీని గురించి అసలు శోకించొద్దు అని ఒక ఆయన రాశాడు. ఈ శ్లోకం రాసిన ఆయన చనిపోయి చాలా కాలం అయిపోయింది. మరి మళ్ళీ ఎక్కడైనా పుట్టాడా? మరి ఆయన ఎలా ఈ శ్లోకాన్ని అర్థం చేసుకున్నాడు? అంతకుముందు ఆయనకి అందిన జ్ఞానం ప్రకారం, ఆయనకి ఇచ్చిన వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చిన జ్ఞానం ప్రకారం ఇలా ఆలోచించాడు అంతే. అంటే మళ్ళీ పుడతారు మళ్ళీ పుడతారు, అరే పుట్టే చచ్చిపోతే బాధపడాల్సిన పని లేదు, ఆడు మళ్ళీ పుడతాడు అని చాలామంది అనుకుంటున్నారు, చాలామంది అనుకుంటున్నారు. ఇది శుద్ధ అబద్ధం అండి, శుద్ధ అబద్ధం ఇది. చనిపోయిన వ్యక్తి మళ్ళీ పుడతాడు అనేది కూడా శుద్ధ అబద్ధం. ఇది అంతా కూడా మరణం అంటే ఏంటో, మరణానికి మూలం దేవుని జ్ఞానం, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించిన మాటలు నమ్మని వారు తెలియని వారు మాట్లాడే మాటలు. మరి వాస్తవం ఏంటో తెలుసుకుందామండి, వాస్తవం ఏంటో తెలుసుకుందాం. పుడుతున్నారు అంటున్నారు కదా, చనిపోయిన వ్యక్తి మళ్ళీ పుడుతున్నాడు కదా, దీని గురించి పెద్ద విశేషం ఏముంది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. కాబట్టి అసలు వాస్తవం ఏంటంటే, గిట్టిన వాళ్ళు మళ్ళా పుడతారా?
పుట్టరు. ఇదంతా అంటే సమాజాన్ని మోసం చేసే మాటలు. ఎందుకని ఎలా చెప్పగలం అంటే, గాంధీ గారు చనిపోయారండి. గాంధీ గారు చనిపోయారు కదా, గొప్ప వ్యక్తి, ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేయంగా యేసుక్రీస్తు వారు అంటే లేఖనాల్లో బైబిల్లో ఉన్న మాటను తీసుకుని ఈయన మహాత్ముడిగా ఆ మాటలు స్వీకరించి దాని ప్రవర్తనలు ఆచరించాడు కాబట్టి ఈయన మహాత్ముడు అయిపోయాడు. శాంతి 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 అనుకున్నాడు కాబట్టి కర్ర కత్తి పట్టుకోకుండా ఆయన మార్గంలో వెళ్ళి స్వతంత్రాన్ని వచ్చాడు. అంతకుముందు చాలామంది చనిపోయారు. కాబట్టి దేశభక్తులు ఎంతమంది లేరండి, ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు. అంత గొప్ప వ్యక్తి వాళ్ళ 500 రూపాయల కాగితం మీద కూడా గాంధీ గారు బొమ్మ, అంత పేరు గడించిన వ్యక్తి. మరి చనిపోయి చాలా కాలం అయింది కదా, మరి ఎక్కడైనా పుట్టాడా? అదే రూపంతో ఎక్కడైనా పుట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేవు. అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా చనిపోయారండి. అక్కినేని నాగేశ్వరరావు గారు బ్రతికుండగా దేవదాసు మళ్ళీ పుట్టాడని ఒక సినిమా కూడా తీశారు. ఆయన అలా అనుకున్నాడు ఉండబట్టి ఆ సినిమాలు అలా తయారైనాయి. అప్పుడు మనిషి పుడతాడు అనుకున్నాడు కాబట్టి దేవదాసు సినిమా నాగేశ్వరరావు గారిది, దేవదాసు మళ్ళీ పుట్టాడనే సినిమా ఆయనే తీశాడు, ఆయన ద్వారా తీయించారు. కానీ ఆ నాగేశ్వరరావు ఎప్పుడైనా మళ్ళీ పుట్టాడా చెప్పండి? వాస్తవంగా పుట్టిన దాఖలాలు ఉన్నాయా? ఒకవేళ పుడితే ఈ మీడియా ఊరుకుంటుందా? అబ్జర్వేషన్ చేసి ఫలానా వ్యక్తి మళ్ళీ పుట్టాడు మళ్ళీ పుట్టాడు అని ప్రపంచం అంతా కూడా చాటింపు వేసే పరిస్థితి వేసే ఉండొచ్చు. రాజీవ్ గాంధీ గారు చనిపోయారు, ఇందిరాగాంధీ గారు చనిపోయారు. ఏమండి, అదే ఆకారంలో రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ గారు కానీ ఎవరైనా మరణించే వారు, మరణం అయిపోయిన వారు ఎవరు కూడా తిరిగి లేచిన దాఖలాలు లేవు. అంటే ఎవరు కూడా జన్మించి తిరిగి జన్మించలేదు. మీడియా వాళ్ళు ఊరుకోరండి, ఎంత చిన్న వింత జరిగినా దాన్ని ఎలుగులోకి తీసుకొని వస్తారు. కానీ మరణాన్ని జయించి ఒకవేళ ఒక చనిపోయిన వ్యక్తి తిరిగి పుట్టినట్టయితే మనందరికీ కూడా ఎప్పుడో తెలిసిపోయేది. అదే పోలికలతో పుట్టాలి. కానీ అలా ఎప్పటికి కూడా జరిగే అవకాశం లేదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తాడనే ప్రసక్తి లేదు. అంటే మనిషికి ఒకే జన్మ అని అర్థమైపోయింది మనకి. కొందరు మరీ విడ్డూరంగా మాట్లాడతారండి.
పెద్దడు అయిపోయావు దుట్ట.
మనిషి మరణించిన తర్వాత ఒక పురుగుగానో ఒక పక్షిగానో లేకపోతే ఏదైనా జంతువుగానో మళ్ళీ పుడతారంటున్నారు. ఇది మరీ చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకనంటే పక్షులు పురుగులు ఇవన్నీ కూడా ఎలా సృష్టించబడ్డాయి? భూమి. మరి మనిషి ఎలా సృష్టించబడ్డాడు, ఎలా ఏర్పడ్డాడు మనిషి? దేవుడు సాక్షాత్తు చేశాడు. వాటికి వీటికి సంబంధమే లేదు. ఒక పురుగుగాను ఒక జంతువుగాను పుట్టే అవకాశం కూడా లేనే లేదు.
ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు తెలియని వాళ్ళు ఒక మనవడు పుట్టినా మనవరాలు పుట్టినా, మా అమ్మ పుట్టిందిరా, మా నాన్న పుట్టాడురా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను మనవలు మనవరాలు పుడితే అలా మా అమ్మాయి పుట్టింది, వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళు పుట్టారనుకోండి, వాళ్ళే పుట్టారు వీళ్ళు అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, తాతలు తండ్రులు వాళ్ళకున్న జీన్స్ను బట్టి పోలికలు కొన్ని లక్షణాలు వస్తే రావచ్చు, కానీ పుట్టిన వాళ్ళు మాత్రం వాళ్ళు కాదు, వాళ్ళు మాత్రం కాదు. మృత్యువు తర్వాత, మరణించిన తర్వాత అందరూ కూడా మృత్యువు బందిఖానాలోకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవలసిందే. ఇది ఏమి తెలియకోకుండా కనీసం జ్ఞానం అనేది లేకుండా మాట్లాడే మాటలు చాలామంది మాట్లాడుతున్నారు ప్రియులారా. శారీరక బలవంతుడు మరణాన్ని జయించగలడా? జయించలేడు. శారీరక బలవంతులు మరణాన్ని జయించగలరు. శారీరక బలవంతుడిగా ఉన్న మరణాన్ని జయించిన వారు ఎవరో చూద్దాం. బైబిల్ చరిత్రలో ఒక శారీరక బలవంతుడి గురించి కూడా మనం నేర్చుకుందామండి. శారీరక బలవంతుడు, మానసిక బలవంతుడు అనే రెండు రకాలు ఉన్నాయండి. ఈ రెండు విషయాలను గురించి వచ్చే వారం మళ్ళీ ఒక సందర్భంలో మళ్ళీ నేను చెప్పాలనుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నా తండ్రి నాయన, మనిషికి మరణం ఎందుకు వస్తుంది, మరణానికి మూలం ఏంటి అనే విషయాలు నాయన మేము ఆలోచించాం తండ్రి. ఆలోచించినట్లయితే ఆయన ఆదాము గారి ద్వారా ఆదాము గారిని హవ్వమ్మ గారిని మీరు ఆశీర్వదించారు తండ్రి. ఆ ఆశీర్వాదం ఉన్నప్పుడు మేము ఉన్నాము నాయన. కానీ నీ ఆజ్ఞను మీరు ఎప్పుడైతే పాపం చేశారో ఆదాము గారు మా అందరికీ కూడా ఆ పాపం వర్తించిందని, ఒక మనుషుల ద్వారా లోకంలోకి పాపం వచ్చిందని, ఆ పాపంలో వచ్చిన వాళ్ళలో మేము ఉన్నామని, పాపం చేయబట్టి నాయన మా అందరికీ కూడా మరణం అనేది సంభవించిందని, మరి ఈ మరణాన్ని జయించాలంటే మేము ఎలా బ్రతకాలనేది నాయన మీరు అది కూడా వ్రాయించారు తండ్రి. బైబిల్లో ఒక గొప్ప భక్తుడు, ఒక బలశాలి కూడా ఉన్నాడు. ఆయన మరి తండ్రి అంత శక్తిమంతుడైనప్పుడు కూడా మరి పాపం చేసి భయంకరమైన మరణాన్ని తెచ్చుకున్నాడు తండ్రి. నీ చిత్తానుసారంగా నాయన నువ్వు నియమించిన ఆయన నీ కొరకు బ్రతికినట్లయితే మామూలుగా మరణించేవాడేమో తండ్రి. మరి నేను అటువంటి విషయాలన్నీ కూడా మాకు తెలియపరిచారు. ఈ విషయాల గురించి నేను మరొకసారి మళ్ళీ వచ్చేవారం చరిత్రలో నుండి తెలుసుకొని మా బ్రతుకులు సరిచేసుకుని పాపం ద్వారా వచ్చిన మలినాన్ని మేము కడుక్కొని మీ కొరకు మేము బ్రతికే భాగ్యం దయచేయమని, ఈ మాటలను ఆయన అర్థం చేసుకుని వాటి ప్రకారంగా మేము అందరం బలపడటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.